ఇక రేపటి నుంచి తెలంగాణ అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు ప్రారంభమవుతున్న నేపథ్యంలో బీఆర్ఎస్ఎల్పీ సమావేశం ప్రారంభమైంది. పార్టీ అధ్యక్షుడు మాజీ సీఎం kcr అధ్యక్షతన తెలంగాణ భవన్లో భేటీ కొనసాగుతోంది. ఇక గవర్నర్ ప్రసంగానికి ధన్యవాదాలు తెలిపే తీర్మానంతో పాటు ఎస్సీ వర్గీకరణ, బీసీ రిజర్వేషన్లపై జరిగే ప్రత్యేక చర్చల్లో బీఆర్ఎస్ తరపున వినిపించాల్సిన వాదనపై పార్టీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలకు kcr దిశానిర్దేశం చేస్తున్నారు. ఇక వాయిదా తీర్మానాలు, పార్టీ తరపున చర్చకు డిమాండ్ చేయాల్సిన అంశాల జాబితా కూడా తయారు చేయడంపై పార్టీ ఇప్పటికే కసరత్తు ప్రారంభించింది. ఇక గవర్నర్ ప్రసంగం, బడ్జెట్ ప్రసంగానికి kcr హాజరయ్యే ఛాన్స్ ఉన్నట్లు కూడా బీఆర్ఎస్ వర్గాలు వెల్లడించాయి. ఇక రేపటి నుంచి తెలంగాణ అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు ప్రారంభమవుతున్న నేపథ్యంలో బీఆర్ఎస్ఎల్పీ సమావేశం ప్రారంభమైంది. పార్టీ అధ్యక్షుడు మాజీ సీఎం kcr అధ్యక్షతన తెలంగాణ భవన్లో భేటీ కొనసాగుతోంది. ఇక గవర్నర్ ప్రసంగానికి ధన్యవాదాలు తెలిపే తీర్మానంతో పాటు ఎస్సీ వర్గీకరణ, బీసీ రిజర్వేషన్లపై జరిగే ప్రత్యేక చర్చల్లో బీఆర్ఎస్ తరపున వినిపించాల్సిన వాదనపై అయితే పార్టీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలకు kcr దిశానిర్దేశం చేస్తున్నారు. వాయిదా తీర్మానాలు, పార్టీ తరపున చర్చకు డిమాండ్ చేయాల్సిన అంశాలపై జాబితా తయారు చేయడంపై పార్టీ ఇప్పటికే కసరత్తు ప్రారంభించింది. ఇక గవర్నర్ ప్రసంగం, బడ్జెట్ ప్రసంగానికి kcr హాజరయ్యే ఛాన్స్ ఉన్నట్లు కూడా బీఆర్ఎస్ వర్గాలు వెల్లడించాయి. రైట్, ఇక ఇదే విషయానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి సైదులు లైవ్ లో అందిస్తారు. సైదులు, చెప్పండి, దీనికి సంబంధించిన అప్డేట్స్ ఏంటి?
ఎస్ సంజన, మరి కాసేపట్లో బీఆర్ఎస్ఎల్పీ సమావేశం kcr అధ్యక్షతన ప్రారంభం కానుంది. ఇప్పటికే బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు అందరూ కూడా తెలంగాణ భవన్కి చేరుకున్నారు. ప్రస్తుతం అయితే లంచ్ చేస్తున్నారు kcr కలిసి. సో ఇక లంచ్ అయిన తర్వాత వెంటనే ఈ యొక్క సమావేశం ప్రారంభం అవుతుంది. అయితే రేపు నుంచి బడ్జెట్ సమావేశాలు ఉన్న నేపథ్యంలో రేపు గవర్నర్ ప్రసంగం రోజు kcr హాజరయ్యే అవకాశం ఉన్నట్టుగా కూడా మనకైతే సమాచారం. రేపు kcr అసెంబ్లీకి హాజరవుతున్నారు. ఇక మిగిలిన అంశాలకు సంబంధించి ఇక పదమూడో తారీఖు నుంచి అంటే రేపు గవర్నర్ ప్రసంగం తర్వాత వెంటనే ఒకరోజు సెలవు ఉంటుంది కాబట్టి సో మరుసటి రోజు ఎల్లుండి నుంచి కూడా బడ్జెట్కి సంబంధించినటువంటి అంశాలపైన ఒక్కొక్క రోజు ఒక్కొక్క అంశాలపైన బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు లేవనెత్తాలి, దాంతోపాటుగా చర్చకు పట్టుబట్టాలని చెప్పేసి కూడా ఎమ్మెల్యేలకు kcr ఒక దిశానిర్దేశం అయితే చేరున్నారు. అనేక అంశాలపైన కూడా దాదాపు మూడు గంటల పాటు ఇప్పుడు జరుగుతున్నటువంటి బీఆర్ఎస్ఎల్పీ అంటే మరి కాసేపట్లో ప్రారంభమయ్యేటువంటి ఈ యొక్క బీఆర్ఎస్ఎల్పీ సమావేశంలో అనేక అంశాలు కూడా చర్చకి వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. సో ఇలా ఓవరాల్గా చూసుకుంటే మాత్రం అనేక అంశాలు కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి హామీలపైన ప్రధానంగా లేవనెత్తాలని చెప్పేసి అవసరమైతే వాయిదా తీర్మానాలు కూడా ఇవ్వాలని చెప్పేసి కూడా బీఆర్ఎస్ పార్టీ భావిస్తుంది. ఇదే తీరు ఖచ్చితంగా మండలిలో కూడా ఖచ్చితంగా ఇలానే ఉండాలని చెప్పేసి కూడా చెప్తున్నారు. అనేక అంశాలపైన మండలిలో కూడా లేవనెత్తాలి, చర్చకు పట్టుబట్టాలని చెప్పేసి కూడా చెప్తున్నారు. బీఆర్ఎస్ అధినేత kcr ఎమ్మెల్యేలకు ఎమ్మెల్సీలకు ఒక దిశానిర్దేశం మరి కాసేపట్లో చేరున్నారు. ఎందుకంటే ప్రస్తుతం బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి ఎమ్మెల్సీలు ఇరవై మంది ఉన్నారు కాబట్టి సో ఇక అసెంబ్లీలో చూసుకుంటే ప్రస్తుతం ఇరవై ఎనిమిది మంది ఎమ్మెల్యేలు బీఆర్ఎస్ పార్టీకి ఉన్నారు కాబట్టి సో ఖచ్చితంగా వీటన్నిటిపైన కూడా అంటే బీసీ అంశాన్ని ఖచ్చితంగా లేవనెత్తే అవకాశం ఉంది. బీసీలకు ఇచ్చినటువంటి నలభై రెండు శాతం రిజర్వేషన్కి సంబంధించి ఖచ్చితంగా అది ఇంప్లిమెంట్ జరగాల్సిందని చెప్పేసి కూడా బీఆర్ఎస్ పార్టీ కూడా సపోర్ట్ చేసే అవకాశం అయితే ఖచ్చితంగా కనిపిస్తుంది. వీటితో పాటుగా ఎస్సీ వర్గీకరణ విషయంలో కూడా ఆనాడు బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఎస్సీ వర్గీకరణకు అనుకూలంగా తీర్మానం చేసి కేంద్రానికి పంపించింది కాబట్టి సో ఇప్పుడు మళ్ళీ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఎస్సీ వర్గీకరణకు సంబంధించి ఇప్పటికే వర్గీకరణ చేసింది కాబట్టి సో దానికి సంబంధించి కూడా అవసరమైతే సపోర్ట్గా చేసేందుకు అసెంబ్లీలో కూడా బీఆర్ఎస్ పార్టీ ముందుకు వచ్చే అవకాశం కనిపిస్తుంది. వీటితో పాటుగా కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి హామీలనే ప్రధానంగా లేవనెత్తే అవకాశం ఉంది, చర్చకు కూడా పట్టుబట్టే అవకాశం కూడా కనిపిస్తుంది. సో అనేక అంశాలు రైతు ఎజెండాగా రైతులకు ఇచ్చినటువంటి హామీల అంశాలను ఎక్కువగా ప్రధాన అస్త్రంగా మలుచుకొని అసెంబ్లీలో ప్రభుత్వ తీరును ఎండగట్టేందుకు కూడా బీఆర్ఎస్ పార్టీ ఒక ప్రణాళికబద్ధంగా ముందుకెళ్లాలని చెప్పేసి ఎమ్మెల్యేలకు kcr ఒక దిశానిర్దేశం అయితే చేయబోతున్నారు. మరి కాసేపట్లో ఒక్కొక్కరు ఒక్కొక్క అంశాన్ని లేవనెత్తాలి, అందుకు ఎమ్మెల్యేలందరూ కూడా సన్నద్ధం కావాలని చెప్పేసి కూడా kcr ఎమ్మెల్యేలకు ఎమ్మెల్సీలకు చెప్పబోతున్నారు. సో ఇక అనేక అంశాలంటే ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ చేసుకున్నటువంటి ప్రభుత్వ వ్యతిరేక విధానాలు, ముఖ్యంగా హైదరా హైడ్రాకు సంబంధించి గ్రేటర్ హైదరాబాద్లో హైడ్రా విషయంలో కూడా రియల్ ఎస్టేట్ రంగం మొత్తం పూర్తిగా డౌన్ అయిపోయింది కాబట్టి ఈ అంశాన్ని కూడా లేవనెత్తాలని చెప్పేసి కూడా బీఆర్ఎస్ పార్టీ ప్రధానంగా భావిస్తుంది. వీటితో పాటుగా ఇక రైతులకు సంబంధించినటువంటి రైతు ఆత్మహత్యలకు సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా అనేక మంది రైతులు సకాలంలో రైతు రుణమాఫీ జరగక, రైతు భరోసా రాక సో రైతు ఆత్మహత్యలు జరిగాయి కాబట్టి సో ఇప్పటికే ఇటు బీఆర్ఎస్ కి సంబంధించినటువంటి ఒక కమిటీ రాష్ట్ర వ్యాప్త పర్యటన చేసి ఒక నివేదిక సిద్ధం చేసింది కాబట్టి సో ఆ నివేదిక ఆధారంగా అనేక అంశాలు కూడా లేవనెత్తాలని చెప్పేసి కూడా బీఆర్ఎస్ పార్టీ భావిస్తుంది. దాంతోపాటుగా కృష్ణా జలాల నీటి వాటా విషయంలో కూడా తెలంగాణకి తీవ్ర అన్యాయం జరుగుతుంది అని చెప్పేసి సో దానిలో భాగంగా అసలు ఎందుకు కృష్ణా జలాల నీటి వాటా విషయంలో ప్రభుత్వం మొద్దు నిద్రపోయింది, నిమ్మకు నీరెత్తినట్టుగా కూడా వ్యవహరించింది. సో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నీటి వాటా నీటి వాటా తనకు మించి వాడుకున్నా కూడా కనీసం ఇటు మాజీ మంత్రి హరీష్ రావు ట్వీట్ చేసిన దాకా కూడా సోయి లేదన్న విధంగా వ్యవహరించింది. సో వీటి అంశాలన్నింటిని కూడా లేవనెత్తే అవకాశం అయితే కనిపిస్తుంది. సో ఇక వీటితో పాటుగా ఇక రానున్న వేసవి కాలం నేపథ్యంలో ఇటు సాగుకి అదేవిధంగా త్రాగుకి సంబంధించి అనేక ఇబ్బందులు గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో కూడా వచ్చే అవకాశం ఉంది. ముఖ్యంగా త్రాగునీటి విషయంలో గ్రేటర్ హైదరాబాద్కి ఇబ్బందులు వస్తాయి కాబట్టి సో వీటి విషయంలో గోదావరి జలాలను కూడా సకాలంలో ఉపయోగించుకోవడం లేదు కాబట్టి సో వీటిపైన కూడా ఖచ్చితంగా లేవనెత్తే అవకాశం కనిపిస్తుంది. కాళేశ్వరం ప్రాజెక్టు విషయంలో ఒక మేడిగడ్డ మాత్రమే కుంగిపోయింది, ఎక్కడ కూడా ఇబ్బంది లేదు. కానీ అన్నారం సుందిల్లా ప్రాజెక్టుల నుంచి మనం వాటర్ తీసుకోకుండా ఆ గ్రేటర్ హైదరాబాద్కి ఆ విధంగా గోదావరి జలాలను వాడుకుంటే తాగునీరుకి ఉపయోగపడుతుంది. కానీ ఇంతవరకు ప్రభుత్వం అలా వ్యవహరించడం లేదు కాబట్టి సో వాటిపైన కూడా ఖచ్చితంగా లేవనెత్తాలని చెప్పేసి కూడా భావిస్తున్నారు. సో వీటితో పాటుగా అనేక అంశాలు, ముఖ్యంగా గురుకులకు సంబంధించినటువంటి అంశం కూడా తీసుకునే ఉంది.
Right
ఎందుకంటే గురుకులాలకు సంబంధించి ఇటు చాలా మంది విద్యార్థులు ఫుడ్ పాయిజన్ తోటి ఇబ్బందులు పడ్డారు కాబట్టి సో వీటిపైన కూడా ఒక నివేదిక సిద్ధం చేసింది కాబట్టి బీఆర్ఎస్ పార్టీ సో వీటి అంశాన్ని కూడా లేవనెత్తే అవకాశం కనిపిస్తుంది. సో అనేక అంశాలపైన మరి కాసేపట్లో ప్రారంభమయ్యేటువంటి యొక్క బీఆర్ఎస్ఎల్పీ సమావేశంలో ఎమ్మెల్యేలతోటి kcr చర్చించిన తర్వాత ఫైనల్గా ఒక కన్క్లూజన్కి వస్తారు.
right
సో ఏ అంశాలపైన మేము వాయిదా తీర్మానాలు కానీ చర్చకు పట్టుబట్టే అంశాలు కానీ సంబంధించినటువంటి వాటి గురించి కూడా ఎవరో ఒకరు B R S party working president K T R కూడా ఈ సమావేశం అయిపోయిన తర్వాత మీడియాతో మాట్లాడే అవకాశం కనిపిస్తుంది. సంజన.
right Saidulu, thank you for the live updates.